శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మనము ఎన్నో విధాల దేవతలని, దైవాలని సాధన చేస్తూ ఉంటాము. ఒక్కొక్క దేవత సాధనలో కొన్ని అనుభూతులు, తర్వాత దానికి చెందినటువంటి జ్ఞానాన్ని సమకూర్చుకుంటాము. అలాగే నరసింహస్వామి సాధనలో మనము భూమిని దాటి ఉన్న జ్ఞానాన్ని సమకూర్చుకుంటాము. అనగా మనం గురువుల నుంచి నేర్చుకున్నది విద్యా జ్ఞానమైతే, సాధన ద్వారా నేర్చుకున్నది సాధన జ్ఞానం. అప్పుడు నరసింహస్వామి సాధనలో మనం భూమిని మించిన జ్ఞానముని, అంటే విశ్వజ్ఞానాన్ని నేర్చుకుంటాము. దాన్ని మనము ఇంగ్లీష్లో సాల్వేషన్ గురించి తెలుసుకుంటాము, తెలుగులో మోక్షము గురించి తెలుసుకుంటాము. నరసింహస్వామి సాధనలో ముఖ్యముగా నేర్చుకోవాల్సింది సాధనలో నియమాలు పాటించవలెను. ఏ దైవం సాధన చేస్తున్నామో ఆ దైవం దైవత్వం అనేది మనలో నింపుకొని శాంతి, పేషెన్స్ అంటే సహనం, తర్వాత క్షమాగుణం, అన్ని దైవానికి సంబంధించినవి ఏవైతే మనం ఈ భూమికి చెందిన మాయకి సంబంధించిన విషయాలకు దూరంగా ఉండి భగవంతునికి సంబంధించిన విషయాలకి దగ్గరగా ఉండి అలాంటి నియమాలు పాటించినప్పుడు మనము మన ఆలోచన శక్తి ద్వారా ఆ జ్ఞానాన్ని మనం సమకూర్చుకుంటాము. ఆ దైవమే ఆ జ్ఞానం మనకి సమకూర్చుతుంది. విధంగా నేను నరసింహస్వామి సాధన చేసినప్పుడు నాకు కలిగిన అనుభూతులైనా, లేకపోతే ఆ భగవంతుడు నాకు ఇచ్చినట్టు జ్ఞానమునైనా నేను మీకు తెలియజేసి ఈ కలియుగం యొక్క ప్రభావము మన మీద ఉండకుండా ఉండడానికి మనం ఏమి చేయాలనే విషయములని నేను మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. ఆ భగవంతుని ఆశీస్సుల ద్వారా నేను మీకు ఇది తెలుపుతున్నానని నేను భావిస్తున్నాను. మొట్టమొదటగా భగవంతుని సాధన చేసినప్పుడు నాకు అనిపించింది, అసలు మనిషి అనేవాడు ఈ భూమి పైన లేకుంటే ఈ ప్రకృతికి, ఈ నీటికి, ఈ పంచభూతాలకి వచ్చే నష్టం ఏమిటి అని అనిపించింది. మన మనుషులు ఈ పంచభూతాలని కలుషితం చేయడం ఎందుకు? అసలు ఈ మనుషులు భూమి మీద ఉండాల్సిన అవసరం ఏమిటి? ఆ పంచభూతాలు తలుచుకుంటే మనం వాటిని కలుషితం చేసినప్పుడు అవి మన మన జాతి అనేది ఈ భూమి మీద లేకుండా చేసే శక్తివంతమైనవి కదా. కానీ ఎందుకు ఓర్చుకుంటున్నాయి అన్న విషయాన్ని, తర్వాత మనిషి లేకపోతే భూమికి వచ్చే నష్టం ఏమీ లేదనే విషయాన్ని నేను గ్రహించాను. అప్పుడు నాకు అర్థమైంది, ఈ విశ్వంలో కొన్ని ఎనర్జీస్ ఉంటాయి. అంటే అవి దైవానికి చెందిన ఎనర్జీస్, వాటికి రూపం లేదు. కానీ కాన్షియస్నెస్ అనేది ఉంది. కాన్షియస్నెస్ అంటే ఆత్మ. ఆత్మ అనగా దానికి ఒక ఒక బుద్ధి ఉంది అని అర్థమైంది. అంటే గాడ్కి ఒక బుద్ధి, ఒక జ్ఞానం, ఒక ఆలోచన ఉంది అనే విషయం నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు ఈ మనిషి సృష్టించబడడానికి కారణం పంచభూతాలు అయినప్పటికీ మనిషి అనే ఎనర్జీ ఎలా అయితే గాడ్లీ ఎనర్జీ ఉందో అలాగే మనిషి అనే ఎనర్జీ ఆ విశ్వంలో ఉంది కాబట్టి దాని ప్రతిబింబముగా భూమి మీద కనిపిస్తుంది. ఎప్పుడైతే విశ్వంలో ఈ మనిషి అనే ఎనర్జీ కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే విశ్వంలో ఉండదో అప్పుడు భూమిపైన దాని ప్రతిబింబము మానవ జాతి అనేది ఉండదు. కానీ ఇందులో నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే మరి మానవ జాతి ఎందుకు ఇంకా ఈ భూమి మీద ఉంది అని, మరి డైనోసార్స్ లాంటి జీవులు ఎందుకు లేవనే విషయాన్ని అప్పుడు నేను ఆలోచన చేయడం వల్ల ఆ భగవంతుడు నాకు ఇచ్చిన సందేశం ఏమనగా, ముందుగా ఒకవేళ చాలా పెద్దగా ఆకారం ఉన్న జంతువులు వచ్చినా కూడా ఇంకో విషయం ఇక్కడ తెలుసుకోవాల్సిందంటే ప్రతి ప్రాణికి లేకపోతే ప్రాణం లేని దానికి కూడా ప్రతి ఒక్క కణముకు ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అనే విషయం వాటి మెమొరీలో అంటే వాటి జ్ఞాపక శక్తిలో ఉంది. ప్రతి ఒక్క డిఎన్ఏలో అది దాగి ఉంది. అప్పుడు ముందుగా డైనోసార్స్ లాంటి ప్రాణులు వచ్చినా అవి దైవాన్ని దైవం అనే విషయాన్ని అవి గ్రహించే ఉంటాయి తప్పకుండా. తర్వాత తర్వాత వాటి లోపల పాపులేషన్ అంటే వా వాటి లోపల కూడా పాపులేషన్ పెరగడం వలన అవి మెల్లిగా మెల్లిగా ఈ భూమి యొక్క నేచర్ అయిన మాయకి అలవాటు పడి దైవాన్ని అనేది ఎప్పుడు కోల్పోయాయో అప్పుడు దైవం అనే విషయాన్ని ఎప్పుడు ఈ మాయలో పడి కోల్పోయాయో లేకపోతే దైవం అనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోయాయో అప్పుడు అవి అంతరించబడ్డాయి అనే విషయం నాకు అర్థమైంది. అలాగే ఇప్పటివరకు చెట్లు, పుట్టలు, తర్వాత కొండలు, నదులు ఎందుకు ప్రవహిస్తున్నాయంటే ప్రతి ఒక్క కణములో ప్రతి ఒక్క చిన్న కణముకి కూడా దైవం అనే విషయాన్ని అవి మర్చిపోలేదు. చెట్లు మర్చిపోలేదు, పాములు, జంతువులు, పక్షులు ఏవి మర్చిపోలేదు కాబట్టి వాటి జాతి అనేది ఇంకా నడుస్తూనే ఉంది మనతో సహా. ఎప్పుడైతే మనిషి కూడా దైవాన్ని ఈ మాయలో పడి అంటే ఈ భూమికి సంబంధించిన మాయలో పడి ఎప్పుడైతే దైవాన్ని మర్చిపోవడం, దైవాన్ని ప్రా ప్రార్థన చేయడం మర్చిపోయి మాయలో చెంది అన్ని అధర్మమైన పనులు చేస్తాడో దాని అర్థమే కలియుగం అని అర్థం. అలాగా మర్చిపోయినప్పుడు వాటంతటవే అంతరించిపోతాయి. అప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మరపు, దైవ మరపు అనేదే జాతి నిర్మూలన లేకపోతే ఎక్స్టింక్షన్ ఆఫ్ స్పీషీస్కి కారణమని. మరి ఇన్ని ఏళ్ళు గడిచినా కూడా చెట్లు ఎందుకున్నాయి? ఇన్ని ఏళ్ళు ఏళ్ళు గడిచినా కూడా పాములు, చీమలు, తర్వాత బల్లులు, ఇవన్నీ స్పీషీస్ ఎందుకున్నాయి? దానికి అర్థం అవి దైవం అనే ఆ ఎనర్జీని మర్చిపోలేదు కనుక. ఒకవేళ మర్చిపోయి ఉండుంటే అవి కూడా అవ అంతరించిపోయి ఉండేవి ఆ జాతి. ఇప్పుడు మానవ జాతి కూడా ఒకవేళ దాని పాపులేషన్ పెంచుకుంటూ వెళ్ళి దైవం అనే విషయాన్ని ఒకవేళ ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క మానవుడు మర్చిపోయిన రోజు దైవం అనేది పోయి అధర్మం అనేది ప్రబలించినప్పుడు అప్పుడు ఆ జాతి ఎక్స్టింక్షన్ అంటే అంతరింపు అనే ఘటం వస్తుంది. అందుకోసమే ఈ కలియుగంలో అధర్మం ఎక్కువ అవడం అంటే దేవుణ్ణి మర్చిపోయే కాలం కాబట్టి ప్రతి ఒక్కరు దైవ స్మరణలో ఉండి, నిత్యం దైవ స్మరణలో ఉండి దైవాన్ని తలుచుకున్నప్పుడు మాత్రమే ఈ జాతి అనేది అంతరించకుండా ఉంటుంది. అందుకే ఈ భగవంతులని మనం ప్రార్థించేది జాతి అంతరణ కాకుండా ఉండడానికి, మన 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 మెదడులో ఆ భగవంతుడు అనే ముద్ర చెరపకుండా ఉండడానికి, మన జాతిని మనం కాపాడుకోవడానికి. ఎందుకంటే భూమి యొక్క స్వభావమే మరచిపోవడం అని. ఎందుకంటే భగవంతుడు విశ్వంలో ఉన్నప్పుడు భగవంతుని నుండి ఆవిర్భవించిన జాతియే వృక్ష జాతి, కొండ జాతి, నీటి జాతి, మనుష్య జాతి, చెట్లు, పాములు, అన్నీ ఏవైతే పశువులు ఉన్నాయో పక్షులు ఉన్నాయో అన్నీ భగవంతుని నుంచి ఆవిర్భవించినవే. కాబట్టి ప్రతి ఒక్క డిఎన్ఏలో భగవంతుని సంబంధించిన మెమొరీ అనేది దాగి ఉంటుంది. మనం సాధన చేసినప్పుడైనా ఏ మనిషి అయినా, ఈవెన్ చెట్టు అయినా లేకపోతే ఒక కొండ అయినా, ప్రతిదీ భగవంతుని సాధనలో ఉండి ఉంటాయి కాబట్టే వాటి జాతి ఇంకా అంతరించకుండా ఉన్నదన్న విషయం మనకి నరసింహస్వామి అంటే నాకు నరసింహస్వామి దేవుడి వారి సాధనలో నాకు ఆయన చెప్పిన జ్ఞాన ఉపదేశం ఇది. అప్పుడు ఈ కలియుగంలో వచ్చే కల్కి ఎవరంటే ఏ మనుషులైతే భగవంతుని మర్చిపోకుండా ఉంటారో, అలాగే ఈ మాయ ఎర్త్కి అంటే భూమికి సంబంధించిన మాయ యొక్క ప్రభావంలో ఎవరైతే దేవుణ్ణి మర్చిపోయి మంచివారిని అంటే దే దైవజ్ఞులని దేవుణ్ణి నమ్మే వాళ్ళని కష్టాలు పెడుతూ ఉంటారో అప్పుడు కల్కి అవతారం తీసుకొని ఆ విష్ణుమూర్తి ఈ భూమిపైకి వచ్చి, అంటే భగవంతుడు ఏ ఆకారంలో ఉండరు కానీ భూమి మీదకి వచ్చినప్పుడు మాత్రం ఏదన్నా ఒక ఆకారం తీసుకొని వస్తారు. కాబట్టి కల్కి అనే ఆకారంలో వచ్చి ఈ మానవ జాతి అంతరించకుండా ఉన్న దైవాన్ని జ్ఞాపకం చేసుకునే వాళ్ళని రక్షించడానికి ఆ ఆ భగవంతుడు ఆ రూపం దాల్చి వస్తాడనే విషయం నేను తెలుసుకున్నాను. జా ఏ జాతి అంతరించకుండా ఉండడానికి వాటి మెదడులో లేకపోతే మనిషి యొక్క ప్రతి ఒక్క కణములో దైవం అనే కోడింగ్ చేయబడి ఉంది. ఆ కోడింగ్ని, దైవానికి సంబంధించిన కోడింగ్ని ఏ జాతి అయితే మర్చిపోదో ఆ జాతి అంతరించదు. ఏ జాతి అయితే ఈ భూమి మాయలో పడి ఈ భూమి యొక్క మాయ దాంట్లో కంప్లీట్గా పడి ఆ ధర్మాన్ని మర్చి దైవత్వాన్ని మర్చిపోయి ధర్మాన్ని మర్చిపోయి ఉంటాయో అప్పుడు ఆ జాతి అంతరించిపోతుందనే విషయాన్ని నేను గ్రహించాను.
మనము స్పిరిచువాలిటీ నుండి సబ్జెక్ట్స్ పుట్టాయి కానీ, అంటే ఆధ్యాత్మికత నుంచి మనము ఈ ఈ సబ్జెక్ట్స్ పుట్టాయి కానీ సబ్జెక్ట్స్ నుండి ఆధ్యాత్మికత అనేది పుట్టలేదు. ఆధ్యాత్మికత తెలుసుకున్న వ్యక్తి వ్యక్తే కాదు, ఒక్క చీమ కూడా ఆ భగవంతుడు అనే విషయాన్ని మర్చిపోలేదు కాబట్టి ఇప్పటికీ భూమి మీద నడుస్తూనే ఉన్నాయి. ఈ విధంగా నరసింహస్వామి సాధనలో అనారోగ్య పీడ తొలగిపోతుంది. అలాగే మోక్షము గురించి తెలుసుకుంటాము. మృత్యు పీడ కూడా తొలగించబడును. ఓం శ్రౌం లక్ష్మీ నరసింహస్వామి దేవ్యై నమః.